హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? Welcome to my channel Kunche Suryakala Vizag. ఈరోజు మన వీడియో చూడండి, వర్షం పడుతుంటే మొక్కలు ఎంత హ్యాపీగా ఉన్నాయి. ఈరోజు మనము కొన్ని మొక్కలు రీపాటింగ్ చేసుకుందాం. వర్షం పడుతున్నప్పుడు ఏదైనా మొక్కలు పాతుకుంటే త్వరగా నాటుకుంటాయి. నేను లాస్ట్ ఇయర్ మొక్కలు కొన్ని ఇవి తీసేసి ఇప్పుడు పాతుకుందాం కొంచెం పెద్ద కుండీలో. నేను ఇవి చిన్నపాటిలో ఉండేవి, నేను తీసేసి అవి స్నేక్ ప్లాంట్స్ అవి వేసాను అనమాట. ఇవి అలా ఉంచేసాను. ఇప్పుడు చల్లగా ఉంది కదా, ఇప్పుడు మొక్క పాతుకుంటే త్వరగా వస్తుందని పాతున్నాను. ఇవి చూడండి, వేరైతే చాలా పెద్ద పెద్దగా వచ్చేసింది. ఈ మొక్కలైతే నేను తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చాను, బెంగళూరు నుంచి. అవి మొక్కలు ఒకే దాంట్లో ఉంచేసాను. టూ ఇయర్స్ అయిపోతుంది చిన్న పాటలో పెట్టి. ఆ వేరంతా చూడండి పాముల్లాగా ఎలా అల్లేసిందో, మర్రి చెట్లాగా. ఇప్పుడు ఆ వేర్లు కట్ చేసేసి మనం మొక్కను పాతుకుందాం. వేరు చూడండి ఎంత గట్టిగా ఉందో, అసలు కత్తిరితో కూడా తెగట్లేదు. ఇది చాలా గట్టిగా ఉందన్నమాట. ఎంత పెద్ద పెద్ద వేర్లు వచ్చేసాయి ఈ మొక్కలకైతే. మొక్క చూస్తే చిన్నది, వేరు చూస్తే చాలా పెద్దది వచ్చేసింది. దీనికి దీనికన్నా కొంచెం పెద్ద పాటలో వేసుకుంటే మంచిది. నా దగ్గర ఈ సైజే ఉందని దీంట్లో వేస్తున్నాను. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మార్చాలి దీన్ని. పెద్ద పాటలో వేసుకుంటే టూ ఇయర్స్ వరకు ఉంచేయచ్చు, మొక్క కూడా ఎదుగుతుందన్నమాట. అప్పుడప్పుడు మట్టి కొంచెం తవ్వేసి పైన మట్టి ఇచ్చేస్తుంటే సరిపోతుంది. ఇలా వర్షాలు పడుతున్నప్పుడు మొక్కలు పాతుకొని వర్షం నీళ్ళలో పెడితే చాలా బాగా వస్తాయి వర్షం నీళ్ళకి మొక్కలు. ఈ విత్తనాలు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా ఈ వర్షాకాలం పెట్టుకుంటే బాగా వస్తాయి. ఊర్లో మా అమ్మకి మొక్కలంటే చాలా ఇష్టం. వర్షాలు పడుతుంటే గొడుగు వేసుకుని మరీ వెళ్ళి విత్తనాలు పెట్టేసి వచ్చేదన్నమాట అమ్మ. బీరపాదులు ఈ పాదులన్నీ పెట్టేది. వెనకాల మేము కూడా గొడుగులు వేసుకుని వెళ్ళి అమ్మకి హెల్ప్ చేసేవాళ్ళం. భలే పాదులు పెట్టేది. ఆ ఇంట్రెస్ట్ మాకు వచ్చినట్టుంది. ఈ వర్షాకాలం చక్కగా మొక్కలు పాతుకోవడం, విత్తనాలు పెట్టుకోవడం చేస్తుంటాం మేమందరం. ఇలా మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఏదో ఒకటి ఇలా ఖాళీగా ఉండకుండా మొక్కలు ఇలా పాతుకుని వాటిని పెంచుకుని పువ్వులు వస్తున్నా కాయలు వస్తున్నా మనకి చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇలా మొక్కలు మార్చుకున్నప్పుడు కూడా అప్పుడప్పుడు వాటిని చూసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇలా కొంచెం ఈ మట్టి నేను ఎప్పుడూ కంపోస్టు, ఇసుక, కోకోపిట్ ఇవన్నీ కలిపేసి ఉంచుకుంటాను. ఈ మట్టిని ప్రతి కుండీల్లో వేసి మొక్క వేసేస్తుంటాను అనమాట. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం వేపపిండి వేసుకుందాం. ఈ వర్షాకాలం కదా, కొంచెం వేపపిండి వేసుకుంటే పురుగులు ఏమన్నా ఉన్నా చచ్చిపోతుంటాయి. వేపపిండి వేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకుంటే చక్కగా ఇప్పుడు మొక్క పాతేసుకుంటే బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి చక్కగా అలా గుచ్చితే ఎలా వెళ్ళిపోతుంది చక్కగా. అంటే మట్టి లూజుగా ఉంటుంది కదా, చక్కగా వస్తుంది అన్నమాట మొక్క. ఇలా పాతేసాను మొక్కలు. ఇంకా ఆంథోరియం ప్లాంట్ ఒకటి ఉంది, అవి కూడా పాతేసుకుని ఇంకా కొంచెం చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, అవి కూడా పాతేసుకుందాం. వర్షం పడుతుంది కదా, ఒకటి తర్వాత ఒకటి పాతాలనిపిస్తుంది నాకు కూడా. ఈ మొక్కలు అప్పుడే వన్ వీక్ నుంచి నేను ఒకటే ఒకటి పాతుకుంటున్నాను. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి, చల్లగా ఉన్నాయి, త్వరగా వచ్చేస్తుంది మొక్క అని. మొక్క చూడండి ఎందుకో వాడిపోయింది. ఇలా వాడిపోయిన మొక్కల్ని చెల్లి నాకు ఒక చిట్కా చెప్పిందనమాట. అది ఎప్పుడైనా ఊర్లో మనకి మొక్కలకి మందు అది వేస్తుంటారు కదా, ఎక్కువైనా సరే వాడిపోతుంటాయి మొక్కలు. అలాంటప్పుడు చెల్లి గులాబీ మొక్క కూడా తీసేసి దాన్ని కడిగేసి మళ్ళీ వేరే పాటలో వేస్తుంటుంది అనమాట. అప్పుడు వెంటనే అది సిగిరిచ్చేస్తుంది మొక్క. అలాగే ఎప్పుడైనా సరే మనకి వాడిపోతుంది మొక్క అనిపిస్తే వెంటనే ఇలా చెయ్యాలి. ఆ పాటలోంచి తీసేసి మనం కొంచెం వాటర్లో కడిగేసుకుని వేరే కుండీలో పాతేసుకుంటే మళ్ళీ నార్మల్గా బ్రతికేస్తుంది అది. అలా ఉంచేస్తే చచ్చిపోద్ది అనమాట. నేను ఎప్పుడు అందుకే చెల్లి చెప్పింది పాటిస్తుంటాను, ఎప్పుడు మొక్క వాడిపోయినా. చాలా బాగా పెంచుతుంది చెల్లి అయితే మొక్కలు. చూసారా మొక్కలన్నీ నేను అన్ని పాటల్లోని ఇలా పెట్టేసుకున్నాను. దీంట్లో ఆంథోరియం ప్లాంట్లు ఉన్నాయి ఒక రెండు, అవి కూడా వేసేసుకుందాం. అంటే అవి కూడా నేను వేరే పాటలో తీసేసి పాతున్నాను. అది తీసినప్పుడు మీకు చూపించలేదు, నేను వీడియో తీయలేదు. తీసేసి బకెట్లో పెట్టాను అనమాట. ఈ వేసవకాలం కొంచెం ఎండిపోయినట్టు అయిపోయాయి, అందుకే తీసేసాను, సరిగ్గా మొక్క రావట్లేదని. ఈ వీటిని కూడా కొంచెం అది కుండీలో మొత్తం తవ్వేసుకుని ఇలా పాతేసుకున్నాను రెండును. ఈ ఆకు ఎండిపోయింది, కత్తెరతో కట్ చేసేసుకుందాం ఇది. ఇలా ఈ రెండు మొక్కలు కూడా పెట్టేసుకున్నాను. ఇది చూడండి మనీ ప్లాంట్, ఇదేమో స్పైడర్ ప్లాంట్. ఇలా కొన్ని రకాల ప్లాంట్లన్నీ పాతేసుకున్నాను అన్నమాట. ఇది పాతుకున్న తర్వాత కింద మట్టి పడిపోయి అదొక పెద్ద పని. ఆ పని అంతా చేయాలంటే చాలా, మొక్కలు పాతిన రోజు ఒక రోజంతా అయిపోతుంది. ఈ మొక్కలు పాతుకుని మళ్ళీ ఒక సైడ్కి పెట్టుకుని ఆ మట్టి అంతా క్లీన్ చేసుకుని కడుక్కుని, అబ్బో చాలా పని. మొక్క చూసి హ్యాపీగా ఉంటాం కానీ ఆ మొక్కలు వేసినప్పుడు బోల్డంత పని ఉంటుంది. ఇలా మొక్కలన్నీ ఒక సైడ్కి పెట్టేసుకుని ఇప్పుడు మనం దానికి కొంచెం వాటర్ వేసేద్దాం.
ఇవేంటంటే నేను చామంతులు కూడా ఇక్కడే పెట్టాను. లాస్ట్ వీక్ చామంతులు వీడియో పెట్టాను కదా, కటింగ్స్. అవైతే చూడండి అసలు వాడలేదన్నమాట. చామంతులు ఎలా వేసినాయి అలాగే ఉన్నాయి. అంటే కొన్ని రోజులు మనం ఏ కటింగ్స్ ఏ మొక్క వేసినా కొన్ని రోజులు నీళ్ళలో పెట్టుకుంటే మనకి ఏవైనా అసలు పాడవ్వనమాట. ఎన్ని మొక్కలు వేస్తే అన్ని మొక్కలు చక్కగా బ్రతికేస్తాయి. ఇలా కొంచెం వాతావరణం చల్లగున్నప్పుడు మొక్కలు వేసేసుకుని మనం ఇలా నీడలో పెట్టేసుకోవాలి. ఇలా పాతిన మొక్కలన్నీ కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. చల్లగా ఉన్నప్పుడు కొంచెం తగ్గించి వాటర్ పోసుకోవచ్చు. కొంచెం ఎండ ఉంటే రెండు పూటలు వాటర్ పోయాలి. ఈ స్నేక్ ప్లాంట్ చూడండి, మొన్న పాతాను కదా. ఆ చామంతి మొక్కలు చూడండి చక్కగా అసలు వాడలేదన్నమాట చామంతులన్నీ. ఇలా మొక్కలన్నిటికి కొంచెం కొంచెం వాటర్ పోసేసుకోవాలి. ఈ వర్షాకాలం ఏ మొక్క అయినా పాతుకుంటే చాలా త్వరగా వస్తుంది. చూడండి చామంతులు కూడా చక్కగా ఉన్నాయి వాడకుండా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.